ఓం శ్రీ గురుభ్యో నమః. సో మీ అందరికీ పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు తెలియజేస్తూ, నా జీవితంలో dakshinamurti యొక్క అనుగ్రహం ఎలా కలిగింది, ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు పొందేందుకు నా జీవితంలో జరిగినటువంటి అనేక విషయాలను నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ముఖ్యంగా ఈ శివతత్వం, dakshinamurti తత్వం ఇవేవి నాకు సరిగ్గా తెలియవండి. సో నాకు తెలిసిందల్లా పది మందికి yoga చెప్పాలి, అందరినీ ఆరోగ్య మార్గంలో నడపాలనేటువంటి స్థితిలో నేను ఉండేవాడిని. అయితే చిన్నప్పటి నుండి కూడా బౌద్ధ విధానం అంటే ఎందుకో ఒక తెలియని ఆసక్తి ఉండేది. బుద్ధుడి యొక్క భావజాలం, బుద్ధుడి యొక్క సూక్తులన్నా సో ఇది ఎందుకో ఒక రకమైనటువంటి ఆకర్షణ. దానికి తోడు మా ఇంటి పేరు కూడా బోధి అవ్వడం వల్ల బుద్ధుడికి బోధి వృక్షం కింద జ్ఞానోపదేశం పొందారని మనం వింటూ ఉంటాం కదా, అది ఒక రకమైనటువంటి ఒక ఆసక్తిగా, ఇష్టంగా మారింది. ఇలా నేను ఎప్పుడూ అనుకునేవాడిని, ఎప్పటికైనా బుద్ధుడికి జ్ఞానోపదేశమైనటువంటి ఆ బోధగయ వెళ్ళి అక్కడ ఆయనకి ఎక్కడైతే ఎన్లైట్మెంట్ పొందాడో ఆ ప్రదేశంలో Meditation చేయాలి, ఆయన యొక్క తత్వం, ఆయన యొక్క మెసేజ్ని నేను తీసుకోవాలి అని ఎప్పుడూ అనుకుంటూ ఉండేవాడిని. సో ఇలా నడుస్తున్న కొంత సమయంలో ఇది కోవిడ్ సెకండ్ వేవ్ నడుస్తుంది. సో ఆ టైంలో చాలా రకాలైనటువంటి కోవిడ్ విజృంభిస్తున్న సమయంలో విపరీతంగా చాలామంది సఫర్ అవుతున్న టైంలో నాకు కాకినాడ జేఎన్టీలో నిర్వహించినటువంటి కోవిడ్ కేర్ సెంటర్లో కలెక్టర్ గారు డ్యూటీ వేయడం జరిగింది. సో అక్కడికి వెళ్ళి కోవిడ్ పేషెంట్లకి yoga చెప్తూ ఉండేవాడిని అనమాట. సో కోవిడ్ టైంలో అలా ఉదయం సాయంత్రం వెళ్ళి అక్కడ పేషెంట్లకి ఎక్సర్సైజ్, ప్రాణాయామాలు ఇవి నేర్పిస్తూ ఉండేవాడిని. డే టైంలో ఖాళీగానే ఉండేవాడిని. అప్పుడు yogacenter ఇవన్నీ కూడా నడిపే పరిస్థితి లేదు. సో ఇలా ఉన్నప్పుడు ఒకరోజు అనుకోకుండా నేను ఏదో యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ ఉంటే చాగంటి గారు ఎప్పుడో రెండు వేల పది పదకొండు ఆ సమయంలో చెప్పినటువంటి dakshinamurti మహత్యం అనేటువంటి ఒక వీడియో కనిపించింది. సో ఆ చాగంటి గారు కాకినాడలోనే సర్పవరం దగ్గర ఒక dakshinamurti దేవాలయాన్ని కట్టించారు. ఆ దేవాలయం ప్రతిష్ట సమయంలో చెప్పినటువంటి ఆ ఒక్క ప్రవచనం నాకు రెండు వేల ఇరవై ఒకటిలో కనిపించిందనమాట, ఒక సుమారు ఒక పదేళ్ల తర్వాత. అది నేను వినడం జరిగింది. విన్నప్పుడు ఈ dakshinamurti ఎలా వచ్చారు, ఆయన యొక్క విధానం ఏంటి, ఆ dakshinamurti తత్వం ఇదంతా కూడా చాగంటి గారు చాలా చక్కగా చెప్పారు. అదంతా విన్న తర్వాత ఎందుకో ఆ దేవాలయం ఎక్కడుంది, ఎలాగైనా వెళ్ళాలి, వెళ్ళి అంత విశిష్టత కలిగినటువంటి సాక్షాత్తు పరమేశ్వరుడు గురువుగా అవతరించారా, అటువంటి ఒక రూపం dakshinamurti తత్వమా అని ఒక తెలియని ఒక ఆసక్తి కలిగింది. సో వెంటనే ఆ మరుసటి రోజు ఆ దేవాలయాన్ని వెతుక్కుంటూ వెళ్ళడం జరిగింది. సర్పవరంలో నీలకంఠేశ్వర స్వామి టెంపుల్ వద్ద అక్కడ పక్కనే dakshinamurti ధ్యాన మందిరం అని కట్టారు. సో నేను అక్కడికి వెళ్ళే సమయానికి ఎవరూ లేరు, ఖాళీగా ఉంది. సో చక్కగా ఆ లోపల కూర్చొని ఆ చక్కని ఒక పెద్ద విగ్రహం ఉంటుందండి ఆ dakshinamurti. సో అక్కడ కూర్చొని కళ్ళు మూసుకొని కొద్దిసేపు Meditation చేయడం జరిగింది. అలా Meditation చేస్తున్న సమయంలో ఏదో తెలియని మనసులో arunachalam arunachalam అని ఒక రకమైనటువంటి భావన మనసులో కలుగుతూ ఉంది. సో ఎందుకో తెలియదు, విపరీతంగా మనసులో arunachalam అనే మాట వినిపిస్తూ ఉందన్నమాట. సో నాకు అది అర్థం కాలేదు. సో ఇంటికి వచ్చిన తర్వాత ఈ arunachalam ఏంటి, ఇది ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి, ఆ arunachalam యొక్క గొప్పతనం ఏంటి తెలుసుకుందామని మళ్ళీ గూగుల్లో వెతకడం జరిగింది, యూట్యూబ్లో కూడా చూడడం జరిగింది. విచిత్రం ఏంటంటే ఆ చాగంటి గారు చెప్పినటువంటి అరుణాచల మహత్యం అనేటువంటి ప్రవచనం కనిపించింది. సరే, వెంటనే అదంతా వినడం జరిగింది. ఈ అరుణాచల మహత్యం వింటూ ఉన్న సమయంలో తెలిసిన విషయం ఏంటంటే dakshinamurti అరుణాచలంలో ఆ ఒక పర్వత శిఖరాలలో ఆయన ఒక సిద్ధ స్వరూపంతో ఆయన వెలిసి ఉంటారు అని అందులో చెప్పడం జరిగిందనమాట. మీకు అరుణాచలంలో శివుడు మూడు రూపాల్లో ఉంటారంట. ఒకటి ఆ గుడిలో ఉండేటువంటి అగ్నిలింగం, అలానే ఆ పర్వతం అరుణాచల గిరి పర్వతం ఏదైతుందో ఆ పర్వతమే శివస్వరూపం. అదేవిధంగా ఆ పర్వతంపై ఒక అదృశ్య రూపంలో ఆ dakshinamurti సిద్ధపురుషుడిగా ఉంటారని, ఆయన రమణ మహర్షి లాంటి ఎందరికో ఆయన కనిపించారని, ఆనవాళ్ళు చూపించారని కూడా అరుణాచల మహత్యంలో చెప్తూ ఉంటారు. ఇదంతా విన్న తర్వాత నాకు అప్పుడు అర్థమైంది, ఓహో dakshinamurti నన్ను arunachalam రమ్మనేటువంటి ఒక సందేశాన్ని ఇస్తున్నారు అని అయితే అర్థం చేసుకోగలిగాను. ఆ ఒక అరుణాచల మహత్యం అంతా తెలుసుకున్న తర్వాత నాకు అనిపించింది, తప్పకుండా నా జీవితాన్ని ఉద్ధరింప చేసేటువంటి ప్రదేశం అరుణాచలమే అనేటువంటి విషయం అర్థం చేసుకున్నాను. ఇక arunachalam వెళ్దామని నిర్ణయించుకొని arunachalam ప్రయాణం అవ్వాలనుకున్నాను. చూడండి, మన పెద్దలు చెప్తారు అరుణాచల ప్రవేశం అనేది అంత సులభం కాదు, అనేక రకాల పరీక్షలు పెడతాడంట ఆ పరమేశ్వరుడు. సో అలానే నేను రిజర్వేషన్ చేసుకున్నాను. రేపు ప్రయాణం అంటే ముందు రోజు నేను ఇక సరే నా బాధ్యతలన్నీ ఇక్కడ నెరవేర్చేసాను, ఇక arunachalam వెళ్ళిపోతున్నా, చక్కగా ఆ పరమేశ్వరుడు అనుగ్రహం పొందేందుకు అక్కడ ఒక మండల కాలం పాటు ఉండి నేను చక్కగా ధ్యానం చేద్దామని నిర్ణయించుకుని అన్నీ ప్లాన్ చేసుకున్నాను. మీకు చెప్తే నమ్మరు, ముందు రోజు ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ జరిగి కాళ్ళు చేతులు అన్నీ కొట్టుకుపోయాయి అనమాట. అసలు లేవలేని పరిస్థితి, నడవలేని పరిస్థితి ఏర్పడింది. సో నాకు వెంటనే నిజమే కదా, అరుణాచల ప్రవేశం అంత సులభం కాదని కదా అంటారు, బహుశా ఆ పరమేశ్వరుడికి నేను arunachalam రావడం ఇష్టం లేదా, ఎందుకు రేపు ప్రయాణం అంటే ఈరోజు ఇలా జరిగిందని చాలా బాధపడ్డాను. ఆ dakshinamurti వద్ద కూర్చొని చాలా మనస్తాపం చెంది, స్వామి ఎందుకు నాకు ఈ పరీక్ష పెట్టావు, నీ దగ్గరికి రావాలని, నీ గిరి ప్రదక్షిణ చేయాలని ఎంతో ఆశతో నేను ఈ ప్రయత్నాలన్నీ చేసుకుంటే చివరి నిమిషంలో ఎందుకు ఇలాంటి సమస్య తెచ్చిపెట్టావు అని చెప్పి బాధపడడం జరిగింది. ఎందుకో తెలియదు, నాకు ఒక ధైర్యం అయితే వచ్చింది, తప్పకుండా నేను ఏ సమస్య ఉన్నా కూడా నేను arunachalam వెళ్ళాల్సిందే, తప్పకుండా నేను arunachalam వెళ్తానని చెప్పేసి ఒక మొండి పట్టుతో ఇబ్బందిగా ఉన్నా, దెబ్బలు తగిలినా సో సరే అని చెప్పేసి ప్రయాణం అయితే చేయడం జరిగింది. మీరు చెప్తే నమ్మరు, అరుణాచలంలో ఎక్కడ ఉండాలి, అక్కడ పరిస్థితి ఏంటి ఏమీ తెలియకుండానే అసలు ఎవరూ లేని పరిస్థితిలో పూర్తిగా కోవిడ్ సెకండ్ వేవ్ నడుస్తున్న సమయంలో అరుణాచలంలో అడుగుపెట్టడం జరిగింది. సో ఆ పరమేశ్వరుడు అక్కడ ప్రవేశించేంత వరకు పరీక్ష పెట్టాడు. ప్రవేశించిన తర్వాత తన బిడ్డను హక్కును చేర్చుకున్నట్టుగా అనేక విధాలుగా ఆయన నన్ను రక్షించాడు. సో అనేక రూపాల్లో ఆయన అక్కడ రకరకాల విధానాల్లో ప్రతి క్షణం కూడా నాకు తోడుగా ఉన్నాడు. సో ఈ విధానంలో ఆ యొక్క అరుణాచలంలో ఆ యొక్క పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఎలా కలిగిందనేది నేను మీకు తరువాత ఎపిసోడ్లో తెలియజేస్తాను.